Praise Lord brothers and sisters, ప్రభు అయిన యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామములో మీ అందరికీ వందనములు. పాస్టర్ అని పిలవడము దేవుని వాక్యము దీనికి అనుమతిస్తుందా అనుమతించదా అనే వాక్యాన్ని గమనించడానికి ప్రయత్నిద్దాం. మనం గమనిస్తున్నాం, లోకంలో ఒక పాస్టర్ని ఇంకొక పాస్టరు పాస్టర్ అని పిలుస్తున్నాడు. వాక్యం ఏం చెబుతుంది గమనిద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వాక్యం, మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే మీకు బోధకుడు, మీరందరూ సహోదరులు. ఆమేన్. మీరైతే బోధకులని పిలువబడవద్దు అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఈ మాట ప్రభువైన దేవుడు మాట్లాడుతున్నదే ఎవరితో అని మనం గమనించినట్లయితే పరిసయ్యులు సద్దూకయ్యులతోని ఈ మాట మాట్లాడుతున్నారు. వాళ్ళు ధర్మశాస్త్ర బోధకులై ఉన్నారు అని మనందరికీ తెలుసు. వారితో ఈ మాట మాట్లాడుతున్నాడు, మీరైతే బోధకులని పిలవబడవద్దు అని. కానీ ఎంత మట్టుకి ఈరోజు బోధించేవారు దేవుని వాక్యానికి లోబడుతున్నారు అని మనం గమనిద్దాం. పాస్టర్ అని పిలిచేది దేవుని వాక్యములో బోధించిన వారు, అపోస్తులు, ఆ తర్వాత ఉన్నవారు ఎవరైనా ఈ పదాన్ని వాడారా లేక ఏ విధంగా వాళ్ళు పిలుచుకున్నారు అని వాక్యములో గమనించడానికి ప్రయత్నిద్దాం. ఫిలేమోనుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటో వాక్యం, క్రీస్తు యేసు ఖైదీనైన పౌలును, సహోదరుడైన తిమోతిను, మా ప్రియుడగు జత పనివాడునైన ఫిలేమోనుకును. ఆమెన్. గమనించండి, పౌలు గారు ఒక బోధకుడు అని మనకు తెలుసు. అదే సమయంలో తిమోతి కూడా ఒక బోధకుడు అని మనకు తెలుసు. పౌలు గారు తిమోతికి లెటర్ రాస్తూ సహోదరుడైన తిమోతి అని మాత్రమే రాశాడే గాని జూనియర్ పాస్టర్ గారు అని వాక్యము రాయబడలేదు. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయము పన్నెండో వాక్యం, సహోదరుడైన అపోల్లోను గూర్చిన సంగతి ఏమనగా అతడి సహోదరులతో కూడా మీ యొద్దకు వెళ్ళవలనని నేనతన్ని చాలా బతిమలాడుకొంటిని, కానీ ఇప్పుడు వచ్చుటకు అతనికి ఎంత మాత్రమును మనస్సు లేదు, వీలైనప్పుడు అతడు వచ్చును. పౌలు గారు ఇక్కడ ప్రస్తావన చేస్తూ ఏమంటున్నారు? సహోదరుడైన అపోల్లోను అనే వాక్యము రాశాడే గాని అపోల్లో అనే వ్యక్తి ఆయన ఒక బోధకుడు. ఎలా ప్రస్తావన చేస్తున్నాడు? సహోదరుడు అని మాత్రమే ప్రస్తావన చేస్తున్నాడు. రాస్తున్న వ్యక్తి ఒక బోధకుడే. ఇంకా కొంతమంది మనం గమనించినట్లయితే నేను కాపరి అని అంటారు, ఇంకా కొంతమంది మేము అపోస్తులము అంటారు, ఇంకా కొంతమంది మేము ప్రవక్తలు అంటుంటారు. గమనించండి వాక్యం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వాక్యం, పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును పరిచర్య ధర్మము జరిగించుటకును ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించెను. ఆమెన్. గమనించండి, ఇవన్నీ కూడా ఒక వ్యక్తికి పేర్లు కాదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఇవన్నీ కూడా దేనికి దేవుడు సంఘములో నియమించాడంటే పరిశుద్ధులు సంపూర్ణమగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకును. క్రీస్తు శరీరము అంటే అది సంఘము అని అర్థము. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయంలో మనం గమనిస్తే వాక్యం చెబుతుంది, ఆ సంఘము ఆయన శరీరము అని వాక్యం చెబుతుంది. సంఘము అంటే ఆయన శరీరము. ఆ శరీరము క్షేమాభివృద్ధి పొందటానికి కొందరిని అపోస్తులుగా దేవుడు నియమించాడు. కొందరిని అనే వాక్యం మనము స్పష్టంగా గమనించాలి. ఒక్కరిని ఇద్దరిని మాత్రము కాదు, ఆసక్తి ఉన్న వారందరినీ కూడా దేవుడు నియమించడానికి సాధ్యమవుతుంది. అయితే ఇక్కడ మనం ఇప్పుడు గమనిస్తున్న లోకంలో కొంతమంది వారు వారే మేము పాస్టర్లు, రెవరెండ్లు, మేము బోధకులు, మేము కాపరులు, మేము ఉపదేశకులను వాళ్ళ పేర్లు పెట్టుకుంటున్నారు. కానీ ఒక్కరి ఇద్దరికి సంబంధించిన విషయం కాదు. పోగా ఇది సంఘ క్షేమాభివృద్ధి కోసము, అంటే ఎక్కడెక్కడ సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలంతా కూడా ఇలా ఉండాలి అని దేవుని వాక్యం చెబుతుంది. ఇవన్నీ కూడా కార్యాలు, పరిచర్యలో ఉన్న కార్యాలను చూపెడుతుంది కానీ ఒక వ్యక్తిని సపరేట్గా చూపించదు బ్రదర్స్ అండ్ సిస్టర్స్. పాస్టర్ అనేది బోధకుడు అని మనం గమనిస్తాం. బోధకుడిని మనము బోధకుడా అనే పేరు పెట్టి పిలవడము తప్పు. ఎందుకంటే అది ఆయన ఇంటి పేరు కాదు, లేక ఒంటి పేరు కాదు, అది దేవుని పరిచర్య పేరు. ఆ పేరుని బట్టి ఆ వ్యక్తిని మనం పిలిచే అవసరం లేదు. ఐడెంటిఫై అంటే ఆయన పేరు పెట్టి పిలవాడు. ఆయన పేరు ఏంటి, పరిచర్య పేరు పెట్టి పిలవడం కాదు. ఆ వ్యక్తికి వారి తల్లి తండ్రి పెట్టిన పేరు ఒకటి ఉంటుంది, ఆ పేరుని పెట్టి పిలవాలి.
ఇంకా కొంతమందిని మనం గమనించినట్లయితే నేను రెవరెండు, నన్ను రెవరెండ్ అని పిలవాలి అని అంటుంటారు. ఈ మాట నూరుకి నూరు పర్సెంట్ తప్పు. ఇది జీవము కలిగిన దేవుడైన యేసు క్రీస్తుకు మాత్రమే ఈ మాట. కీర్తన గ్రంథం నూట పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం గమనిస్తే, ఆయన తన ప్రజలకు విమోచనమును కలుగుజేయవాడు, తన నిబంధన ఆయన నిత్యము ఉండ నిర్ణయించువాడు, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది అని తెలుగు బైబిల్లో రాయబడి ఉంటుంది. ఇదే వాక్యాన్ని మనం ఇంగ్లీషులో గమనించినట్లయితే Holy is reverend is a name అని ఇంగ్లీష్ బైబిల్లో రాయబడి ఉంటుంది. రెవరెండు ఒక్కడే ఒక్కడు యేసు క్రీస్తు మాత్రమే. ఆ పేరు పెట్టుకోవడానికి ఏ మనుష్యునికి అర్హత లేదు. అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వాక్యం, అపోస్తులైన బర్నబాయు పౌలును ఈ సంగతి విని తమ వస్త్రములు చింపుకొని సమూహములోనికి చొరబడి. ఆమేన్. గమనించండి, ఇక్కడ పౌలు గారు మరియు బర్నబా వీళ్ళిద్దరు కూడా బోధకులు అని మనకు తెలుసు. ఇక్కడ వాక్యం ఏమని రాయబడి ఉంది? అపోస్తులైన బర్నబాయు పౌలు అని వాక్యం చెబుతుంది. వీళ్ళు కేవలము బోధకులు మాత్రమే అయి ఉండలేదు, వీరు అపోస్తులు కూడా అయి ఉన్నారు అని వాక్యం చెబుతుంది. గమనించండి, అపోస్తుల కార్యం పదమూడవ అధ్యాయము ఒకటి రెండు వాక్యాలు మనం గమనిస్తే, అంతియొకయలోన్న సంఘములో బర్నబా, నిగినే అనబడిన సిమియోను, కొర్నేయుడైన లుకియా, శతాధిపతి అయిన హెరోదుతో కూడా పెంచబడిన మనయేను, పౌలు అను ప్రవక్తలు బోధకులు ఉండిరి. గమనించండి వాక్యాన్ని స్పష్టంగా. అంతియొకయలోని సంఘములో బర్నబా, నిగరే అనబడిన సిమియోను, కొర్నేలు, లుకియా, శతాధిపతి అయిన హెరోదులు వీరందరూ కూడా ఎవరు అనే వాక్యం చెబుతుంది. పౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి అని వాక్యం చెబుతుంది. ఇంతమంది ఇక్కడ ప్రవక్తలు అయ్యున్నారు, బోధకులు అయ్యున్నారు, అదే టైంలో అపోస్తులు అని కూడా అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఎవరైనా నన్ను నీవు ప్రవక్త అని పిలవాలి అని పౌలు గారు కానీ లేక బర్నబా కానీ ఎవరైనా అంటున్నారా అంటే లేదు. అది వారి కార్యాలు చూపెడుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వాళ్ళు చేసే పరిచర్యను చూపెడుతుంది, కానీ ఆ వ్యక్తుల్ని అది చూపించదు అనేది మనము స్పష్టంగా గ్రహించాలి. అపోస్తుల కార్యం పద్నాలుగవ అధ్యాయం ఇరవై మూడో వాక్యాన్ని మనం గమనిస్తే, మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి. ఆమేన్. గమనించండి, సంఘములో ఎవరున్నారంట? పెద్దలు అనే వాక్యము రాయబడి ఉంది, కానీ పాస్టర్ లేక రెవరెండు లేక సీనియర్ పాస్టరు అనే వాక్యం చెప్పలేదు. ఇక్కడ సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి అని మాత్రమే వాక్యం చెబుతుంది. ఉపదేశకులు లేక పెద్దలు ఈ రెండు కూడా ఒకే అర్థాన్ని చూపెడుతుంది బ్రదర్స్ అండ్ సిస్టర్స్. తీతుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఐదవ వాక్యం, నేను నీకు ఆజ్ఞాపించిన ప్రకారము నీవు లోపముగా ఉన్న వాటిని దిద్ది ప్రతి పట్టణములో పెద్దలను నియమించు నిమిత్తమే నేను క్రేతిలో నిన్ను విడిచి వచ్చితిని. ఆమేన్. గమనించండి వాక్యాన్ని. దీనికి ముందు గమనించిన వాక్యము ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరిచి అని అపోస్తుల కార్యంలో వాక్యం గమనించాం. ఇప్పుడు తీతులో ఏమంటున్నాడు? ప్రతి పట్టణములో పెద్దలను నియమించు ఇక్కడ పట్టణము అని రాశాడు, అక్కడ సంఘములో అని రాశాడు. పట్టణము పేరే సంఘం పేరు, సంఘం పేరే పట్టణం పేరు అయ్యుండాలి అనే వాక్యము ఖచ్చితపరుస్తుంది. ఇప్పుడు మనం ఒక పట్టణంలో ఉండాము, హైదరాబాద్లో ఉండాము అంటే అది హైదరాబాద్ సంఘము అంతే పేరు, దానికి వేరే పేరు పెట్టడానికి మనకి అర్హత లేదు అనేది మనము స్పష్టంగా గమనించాలి. అందుకే మనం గమనిస్తాం, రోమీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక అని వాక్యం చెబుతుంది. కానీ ఇప్పుడు పేర్లు ఎలాగున్నాయి? వారు వారికి ఇష్టం వచ్చినట్లు వారు వారి సంఘాలకి పేర్లు పెట్టుకున్నారు. ఇది దేవుని వాక్యానికి విరుద్ధమైనది. వాక్యం చెప్పేది ఏమిటంటే సంఘం పేరే పట్టణం పేరై ఉండాలి, పట్టణం పేరే సంఘం పేరై ఉండాలి. ఆ సంఘాన్ని నడిపించేది కేవలం పెద్దలు మాత్రమే అయి ఉండాలి. పాస్టర్, రెవరెండ్, సీనియర్ పాస్టర్ అని పేర్లు పెట్టేది దేవుని వాక్యానికి విరుద్ధమైంది. ఈ అపోస్తులు కానీ లేక బోధకులు కానీ లేక ప్రవక్తలు కానీ ఎవరైతే సంఘంలో ఉన్నారో వారికి ఉండాల్సిన క్వాలిఫికేషన్స్, ఆ క్వాలిటీస్ ఏంటి అని మనం గమనిస్తే తీతుకు రాసిన మొదటి పత్రికలో మూడవ అధ్యాయంలో ఒకటి నుంచి పది వాక్యాలు గమనించండి. ఇక్కడ నేను రెండు వాక్యాలు మాత్రం చదువుతున్నా. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన యెడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడన్న మాట నమ్మదగినది. అధ్యక్షుడగవాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడును, స్వబుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడనై ఉండి మద్యపానియు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేని వాడునై అని వాక్యం చెబుతుంది. గమనించండి, ఈ క్వాలిఫికేషన్ ఒక బోధించే వ్యక్తిలో ఉండాలని వాక్యము మనతో సూటిగా మాట్లాడుతుంది. నిందారహితుడును, నిందారహితుడు అంటే ఏ నింద లేకుండా ఉండాలని వాక్యం చెబుతుంది. కానీ ఈ రోజుల్లో బోధిస్తున్న నైంటీ నైన్ దొంగ పాస్టర్లకి ఉండదేమిటంటే ధనాపేక్ష. ఈ ధనాపేక్ష వల్లనే ఈరోజు అందరూ కూడా నిందల మోపుకుంటున్నారు. కానీ వాక్యము ఖచ్చితపరుస్తుంది, ధనాపేక్ష లేనివాడనై ఉండాలి బోధించే వ్యక్తి అని వాక్యం చెబుతుంది. కానీ ఈ వాక్యాలన్నిటికీ కూడా మారుగా ఈరోజు బోధకులు ఉన్నారే కానీ ఈ వాక్యాలకి సరి సమానంగా ఉన్న బోధకుల్ని మనము చూడడము చాలా మరుగైపోయింది. అపోస్తలుల కార్యం ఇరవైవ అధ్యాయము పదిహేడవ వాక్యం, అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానము పంపి సంఘపు పెద్దలను పిలిపించెను. గమనించండి, ఇక్కడ పౌలు గారు మితేలేనుకు ఎఫెసునకు వర్తమానము పంపి పాస్టర్ తోమాను లేక పాస్టర్ పేత్రు అనో, పాస్టర్ దానియేలను, పాస్టర్ లాజర్ని పిలవనంపండి అనే పత్రిక రాయలేదు. ఇక్కడ ఏమని రాస్తున్నాడు? అతడు మిలేతు నుండి ఎఫెసునకు వర్తమానము పంపి సంఘపు పెద్దలను పిలిపించెను. ఈ సంఘపు పెద్దలు ఎవర్రా అంటే ఉపదేశించేవారు. వీరికి పేరేంటి? పెద్దలు అని వాక్యం చెబుతుంది. కానీ ఇప్పుడు మనం గమనించినట్లయితే ఒక పాస్టరు ఇంకొక పాస్టర్ని పాస్టర్ పీటర్ అని పిలుస్తుంటాడు. బోధించే వ్యక్తి ఇంకొక బోధించే వ్యక్తిని పాస్టర్ రెవరెండ్, పాస్టర్ దానియేల్ అని, పాస్టర్ మత్తాయి అని, పాస్టర్ లూకా అని పిలుస్తున్నారే తప్పితే వాక్యములో ఉన్న రీతిగా ఈరోజు క్రైస్తవుల బోధించే వ్యక్తులు నడుచుకోవట్లేదు అని వాక్యము ఖచ్చితపరుస్తుంది. అపోస్తల కార్యం ఇరవైవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యం, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మును దేని యందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్ మందను గూర్చి మీ మట్టుకు మిమ్మును గూర్చియు జాగ్రత్తగా ఉండుడి. గమనించండి, అధ్యక్షులుగా, అధ్యక్షులు అంటేనే బోధించేవారు, పెద్దలు అనేది మనము స్పష్టంగా అర్థం చేసుకోవాలి. అపోస్తల కార్యం ఇరవైవ అధ్యాయం ముప్పై వాక్యం, మరియు శిష్యులను తమ వెంట ఈడ్చుకొని పోవాలని వంకర మాటలు పలుకు మనుష్యులు మీలోనే బయలుదేరుదురు. ఆమేన్. ఇప్పుడు మనం గమనించినట్లయితే వంకర మాటలు మాట్లాడుతూ మేము పాస్టరు, రెవరెండు, సీనియర్, జూనియర్ పాస్టర్లు, దేవుడు మమ్మల్ని ఏర్పరచుకున్నారు అని వంకర మాటలు మాట్లాడుతూ అనేకమైన సహోదరి సహోదరుల్ని వారు వెంట తీసుకెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా అబద్ధమైన బోధకులు అనేది స్పష్టంగా గమనించాలి. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటో వాక్యం, తోటి పెద్దను క్రీస్తు శ్రమల గూర్చిన సాక్షిని బయలుపరచబడబోవు మహిమలో పాలువాడనైన నేను మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను. ఆమేన్. గమనించండి, పేతురు గారు ఒక బోధకుడు అని మనకు తెలుసు. ఆయన రాస్తూ పాస్టర్ అయిన పేతురు నేను, పాస్టర్లైన మీకు నేను రాసేదేమనగా అని వాక్యము రాయబడలేదు. తనను తాను తగ్గించుకొని తోటి పెద్దనైన నేను అనే పేతురు గారు ఇక్కడ ప్రస్తావన చేస్తూ మీలోని పెద్దలను హెచ్చరించుచున్నాను అని వాక్యము రాయబడి ఉంది. పేతురు గారు బోధకుడు అని మనకు తెలుసు. ఆయన లెటర్ రాస్తున్నది కూడా బోధకులకే అని మనకు తెలుసు. కానీ ఎలా వాక్యం రాశాడు? పెద్దలు అని మాత్రమే వాక్యం రాయబడి ఉందే కానీ పాస్టరు, రెవరెండు, సీనియర్ పాస్టర్ అని ఇక్కడ వాక్యము రాయబడలేదు. యోహాను గారు ఎలా తనను తాను ప్రకటించుకుంటున్నాడు అని గమనిద్దాం. యోహాను రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వాక్యం, పెద్దనైన నేను ఏర్పరచబడినదైన అమ్మగారికిని ఆమె పిల్లలకును శుభమని చెప్పి రాయినది. ఆమేన్. గమనించండి, యోహాను గారు ఎలా ప్రస్తావన చేస్తున్నాడు? పెద్దనైన నేను అనే ప్రస్తావన చేస్తున్నాడు. కానీ రెవరెండ్ అయిన యోహానను లేక సీనియర్ పాస్టర్ అయిన యోహానను అక్కడ ఆయన ప్రస్తావన చేయట్లేదు. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వాక్యానుసారంగా మనమందరము కూడా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అంతేగాని reverend, senior pastor, junior pastor నన్ను పాస్టర్ని మీరు పిలవాలి అన్నట్లయితే అది వాక్యానికి విరుద్ధమైనది. వాక్యానుసారంగా ఉన్న ఒక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే మీరు పోయి పాస్టర్ని పిలిస్తే ఆయన వెంటనే చెప్పాలి, నేను పాస్టర్ కాదు, నన్ను బ్రదర్, సహోదరుడా అని పిలవాలి అని ఆ వ్యక్తి చెప్పినట్లయితే ఇన్ని వాక్యాలను కూడా ఆయన వాక్యానుసారంగా నడుచుకుంటున్నాడు అనేది మనకి స్పష్టంగా అర్థమవుతుంది. అలా కాకుండా మీరు ఎవరినైనా మీకు బోధించే వ్యక్తిని మీరు బ్రదర్ అన్నట్లయితే ఆయన నేను బ్రదర్ కాదు, నన్ను పాస్టర్ అని పిలవాలి, లేక రెవరెండ్ అని పిలవాలి, లేక సీనియర్ పాస్టర్ అని పిలవాలి అన్నట్లయితే అది దేవుని వాక్యానికి విరుద్ధమైనది. మీరు వారికి భయపడతారా లేక జీవము కలిగిన దేవుని వాక్యానికి భయపడతారా అనేది మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. ఎవరైతే వాక్యానికి లోబడకుండా మమ్మల్ని ఇలాగే పిలవాలి అనేవారు ఎవరైనా ఉన్నారు అంటే అలాంటి వారు వాక్యం చెబుతుందిలే బ్రదర్, మీరు ఇలాగే పిలవండి నన్ను, నేను పాస్టరే, నేను రెవరెండే అని ఎవరైనా ఇలాగే నన్ను పిలవాలి అని అన్నట్లయితే వాక్యం విని కూడా గమనించండి, వాక్యం ఏం చెబుతుందని. యాకోబ నాలుగవ అధ్యాయము ఆరో వాక్యం, ఆయన ఎక్కువ కృపనిచ్చెను, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనము చెప్పుచున్నది. ఆమేన్. ఎవరికి ఆయన కృపనిస్తాడంట? అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృపనిస్తాడు. అహంకారము అంటే ఏంటి? వాక్యము ఈ విధంగా చెబుతుంది, ఈ విధంగా నడుచుకోవాలి అన్నట్లయితే వద్దు నన్ను ఇలాగే పిలవండి అంటే అది అహంకారము. మొదటి పేతురు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వాక్యం, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మను అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఆమేన్. అదే మాటే ఏమంటాడు? దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఆమేన్. మనము ఎదుటి వారి యొద్ద దీన మనస్సు అను వస్త్రము ధరించుకోవాలి అని వాక్యం చెబుతుంది. మీకు బోధిస్తున్న వారు ఇన్ని వాక్యాలను విని తమను తాము తగ్గించుకుంటున్నారా లేక హెచ్చించుకుంటున్నారా? అహంకారులుగా ఉంటున్నారా లేక దీన మనసును ధరించుకుంటున్నారా అని మిమ్మల్ని మీరే పరిశోధన చేసుకోండి. లేదా చెప్పాము ఒకటి రెండు సార్లు చెప్పాం వినలేదు అంటే వాక్యం ఏం చెబుతుంది?
తీత మూడవ అధ్యాయము పదవాక్యం, మతభేదములు కలిగించు మనుషునికి ఒకటి రెండు మార్లు బుద్ధి చెప్పిన తర్వాత వారిని విసర్జించుము. పాస్టర్, రెవరెండ్ అని పిలవకూడదు, వాక్యం ఈ విధంగా చెప్పింది బ్రదర్ అని మీరు ఎవరైనా వారికి చెప్పినట్లయితే వారు వినకుండా పోతే వారిని విసర్జించండి అని వాక్యం చెబుతుంది. పోగా వారికి భయపడి అలాగే మీరు కూడా పాస్టరు, రెవరెండు, బిషప్ అని పిలుచుకుంటూ నడిచినట్లయితే, వాక్యానికి విరుద్ధంగా ఉన్నట్లయితే దేవుని కోపము మీ పైన వస్తుంది అనేది తెలుసుకొని మీ మనస్సు మార్చుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ళు మారలేదు కదా అని కానీ మీరు వాళ్ళ దారికి వెళ్లకుండా మీరు వాక్యానికి లోబడినట్లయితే నిత్య జీవాన్ని వెళ్తారు అనేది స్పష్టంగా వాక్యం చెబుతుంది. యేసుక్రీస్తు మహాపరిశుద్ధ నామముకే మహిమ కలుగునుగాక. ఆమేన్.